మన బాజిరెడ్డి గోవన్న గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్సీ ప్రముఖ శ్రీనివాస అన్న గారికి, మన ఎంపీ చింతల విమల రాజు గారు అన్న మా ఊరుకు కావాల్సినవి కొద్దిగా.
చేసాము. గ్రామంలో దేవాలయం కానీ, మరి రోడ్డు కానీ, ఇది మన సింగపూర్ నుంచి మాదాపూర్ సీసీ రోడ్డు కానీ ఇవన్నీ ఇచ్చాం. మహిళా బిల్డింగ్ కూడా కావాలన్నారు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఇచ్చాం మేము. ఇవన్నీ బాగా పని జరుగుతున్నాయి. నేను ఏమంటున్నా అంటే మహిళా బిల్డింగ్ కావాలన్నారు మీరు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కంప్లీట్ కాగానే ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ వాళ్ళకి ఇచ్చేది, దాని రిపేర్ కోసం ఇస్తే డబ్బులు ఇస్తానికి అది ఇచ్చేస్తే బాగుంటుంది కూడా తెలియదు. ఎందుకన్నా ఏమి అందరికీ ఇస్తాను. రైట్, సరే సరే. ఒకవేళ అవసరం ఉంటే మరి మహిళా బిల్డింగ్ కూడా ఇస్తాను నేను, 10 లక్షల రూపాయలు తప్పకుండా చేసుకోండి. మరి చాలా డిమాండ్స్ పెట్టింది నాకు. డిమాండ్స్ ఏంటంటే ముదిరాజ్ సంఘం రేకుల షెడ్డు మరియు సీసీ రోడ్డు ఆ గుట్ట మీదకి, పెరకకాపూర్ యాదవ సంఘానికి కలిపి భారీ కూడా సీసీ రోడ్డు, ఎస్టీ ఎస్సీ మరియు బీసీలు కలిపి ఒక కమ్యూనిటీ హాల్ కావాలంటున్నారు. అది పెట్టుకుంటారు, అది మళ్ళీ అది వేరు కట్టాల, ఇది వేరు అది వేరు. 3 లక్షలు కాంపౌండ్ వాళ్ళ కోసం, ధోబిఘాట్కు 20 గుంటల స్థలం, ఖాళీ స్థలం ప్లాట్లు మరి 6 మందికి, 36 మందికి గృహలక్ష్మి పథకం ద్వారా 3 లక్షలు, మహిళా పింఛన్లు పురుషుల ఏజ్ పింఛన్లు 16 మందికి, గ్రామానికి 400 మీటర్ల సీసీ రోడ్డు, 500 మీటర్ల సీసీ రోడ్డు డ్రైనేజ్, మరి అదేవిధంగా గ్రామ పెద్దలు హోదా ఇవన్నీ ఉన్నాయి. చాలా పెద్ద చాలా అంతా పెట్టారు నాకు. ఇంకో 10 ఏళ్ళు కావాలి, ఇంకా 10 ఏళ్ళు చేయాలంటే ఇవన్నీ చేద్దాం. కానీ మెయిన్ ఏంటంటే గ్రామంలో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేవు, ఇల్లు స్థలాలు లేవు. ఫస్ట్ ఇల్లు ఇస్తే గ్రామానికి మనం గృహలక్ష్మి కింద 20 ఇల్లు ఇచ్చినాము, 20 స్థలాలు ఇచ్చినాము. ఇల్లు ఇచ్చినాము, ఇల్లు ఇచ్చినాము, ఇల్లు ఇచ్చినాము. సంగతి ఏంటంటే భూమి జాగా లేని వాళ్ళకు, వాళ్ళు చనిపోయిన గోలు రూపాయి రాదు వాళ్ళకు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా, కుటుంబాలన్నీ కూడా ఇన్సూరెన్స్ చేపిస్తున్నారు. వాళ్ళని ఏమాత్రం ప్రమాదం జరిగినా, చనిపోయినా, ఆరోగ్యం బాగాలేక చనిపోయినా, క్యాన్సర్ వచ్చి చనిపోయినా ఆ కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయలు మరి బీసీ రైతు బీమా లాగా కేసీఆర్ బీమా కూడా 1 వీక్లో 5 లక్షల రూపాయలు ఇస్తానంటున్నాడు. ఇవన్నీ కూడా ప్రజలందరికీ పనికొచ్చే కార్యక్రమాలు. మరి కాంగ్రెస్ పార్టీ హయాంలో 10 ఏళ్ల కంటే ముందు ఇక్కడ మా భూమన్ ఉన్నాడు, అందులో కాంగ్రెస్ నేను కూడా ఉంటే ఇవన్నీ ఏ కార్యక్రమాలు లేవు, ఇవన్నీ ఏ కథలు లేవు. ఈవెన్ ఆడబిడ్డల పెళ్లి చేస్తే ఒక రూపాయి అయిపోతున్న వాళ్ళు. ఇలా ముఖ్యమంత్రి గారు ఆడబిడ్డల పెళ్లి చేస్తే 1,00,116 రూపాయలు ఇస్తున్నారు కట్నం లాగా. ఇవన్నీ కూడా ఎందుకు ఇస్తున్నారంటే తెలంగాణ ప్రజలు ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే కష్టమైంది కాబట్టి కొంత ఇద్దాం వాళ్ళకు, కొంత కొన్ని గిఫ్ట్ లాగా ఇద్దామనే ఉద్దేశంతో 1,00,116 రూపాయలు మీకు ఇస్తున్నారు. ఇవన్నీ ఆలోచించి చేస్తున్న పనులు. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీలో టీడీపీలు కానీ వీళ్ళు ఏ ఒక్క పని చేయలే వాళ్ళు. మరి కరెంట్ అయితే మీరు చూస్తున్నారు, 24 గంటలు కరెంట్ ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు. రైతులకు చాలా సౌకర్యంగా ఉంది. 24 గంటలు కరెంటే కాకుండా రైతు పండిస్తున్నారు కాబట్టి పంటలు బాగా పండిస్తున్నారు, పుట్ల కొద్ది ధాన్యం పడుతున్నది. మరి దాన్ని కూడా గంజలు తీసుకుని అమ్ముతలేరు. మన పొలాల దగ్గరికే కోసిన తర్వాత మన పొలాల దగ్గరికే సొసైటీ వాళ్ళు వచ్చి వారం రోజుల్లో ఆ డబ్బులు మీ అకౌంట్లో పడుతున్నాయి. ఇంత మంచి సౌకర్యాలు కలిగిస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. రేపు మర్చిపోయి మనం కాంగ్రెస్ పార్టీకి వేసినాం అనుకో, లే బీజేపీకి వేసినాం అనుకో, చాలా ఇబ్బందులు పడుతుంది. మన గత చరిత్ర వాళ్ళ పునరావృతం అయితే కాబట్టి అవన్నీ తప్పు చేయొద్దని చెప్పి మనం చేస్తూ, మరి పైప్ లైన్ సంగతి చెప్తాను మీకు. పైప్ లైన్ కూడా మరి గతంలో కెనాల్ పోతుండే, ఈ గ్రామం శివారు నుంచి కెనాల్ పోతే 150 ఫీట్లతో కెనాల్ పోతుండే, చాలా మంది భూములు పోతుండే. భూములు పోతే చెప్పి చాలా మంది వేస్తున్నాం అన్నమాట. అది పోకుండా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పైప్ లైన్ వేసి మరి కిందికి వెళ్ళి నీళ్ళు పోయి మరి కింద మరి పొలాలకు సప్లై చేసే కార్యక్రమం పెడుతున్నాం మనం. దానివల్ల ఏ ఒక్క రైతు ఎకరం కూడా నష్టం కాకుండా ఆ రైతు యొక్క పంట ఆ భూమి మీద పండుతాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇంత బాగా పనిచేసిన ముఖ్యమంత్రి గారు మరి రేపు వచ్చే ఎలక్షన్లో తను ముఖ్యమంత్రి కావాలా? మన ముఖ్యమంత్రి కావాలంటే నేను ఎమ్మెల్యే కావాలి కాబట్టి, నేను ఎమ్మెల్యే అయితే నా ఓటు కేసీఆర్కి ఇస్తాను కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, నేను ఎమ్మెల్యే అవుతా. ఇంకా కావాల్సిన కార్యక్రమం మొత్తం తప్పకుండా చేస్తాను కూడా తెలియజేస్తూ, మరి చాలా కాలాతీతమైంది, ఇంకా కొన్ని గ్రామాలకు వెళ్ళాలా. మరి మాదాపూర్ నాకు పాత ఊరే, ఆర్మూర్ ఎమ్మెల్యే పట్టణం నాకు తర్వాత ఉన్నది. ఏ అవసరాలు ఉన్నా ఏ కార్యక్రమం ఉన్నా తప్పకుండా ఈ యొక్క చిన్న గ్రామానికి పూర్తి అవసరాలు తీస్తానని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన రాజు కూడా మన ఎక్స్ఎంపీ రాజన్న కూడా వచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా కుంచాలరాజు సీనియర్ నాయకులు, అదేవిధంగా ఇంకా చాలా మంది వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్. మ్యాథ్స్ ఉన్నాయి, మ్యాథ్స్ కానీ ఐకేపీ వాళ్ళు కానీ గ్రూప్ మహిళలు మీరేం బాధపడద్దు, తప్పకుండా మీకు ఆదుకుంటాం, ఏ ఇబ్బంది లేదు. మరి అదేవిధంగా మన గ్రామము మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మాదాపూర్ గ్రామం మొత్తం కూడా ఏకగ్రీవమై తీర్మానం రాసించినందుకు ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
నడుస్తాను తెలియజేస్తున్నా. మీరు ఇచ్చిన ఈ తీర్మానంకు మీ రుణం తప్పకుండా తీర్చుకుంటారని కూడా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు ఈ డబ్బాలో కూడా మీరు వచ్చే డబ్బాలు ఎట్లుంటాయి, దీనిలో ఫస్ట్ నేమ్ నాదే ఉంటుంది, ఫస్ట్ పేరు నాదే, నంబర్ 1 బాజిరెడ్డి గోవర్ధన్. దాని పక్కన పేరు నా ఫోటో ఉంటుంది, దాని పక్కన నా గుర్తు ఉంటుంది, కారు గుర్తు. దీని పక్కన బటన్ ఉంటుంది.
నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే, అదే గుర్తు.